హాయ్ ఫ్రెండ్స్, మేము జీడిపళ్ళు ఏరడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, చాలా దూరం వెళ్ళాలి. ఇది పచ్చి తల ఏరకుండానే తినేస్తుంది పాస్ ముఖంతో. మా ఊరు నుంచి కొంచెం దూరం వెళ్ళాలి. బకెట్లు పట్టుకుని వెళ్తున్నాము, ఎందుకంటే బకెట్ల దగ్గర పళ్ళు పిక్కలు ఏరుకోవడానికి. రెండు బావులు ఉందన్నమాట మా ఊరు. చూడండి, ఇదిగో ఆ కింద ఊరు మాది, ఇది మీద ఊరు వీళ్ళది. ఆల్రెడీ పిక్కలు ఉన్నాయి, ఇగో చూడండి. ఇగో అంతే, ఇంకా ముదరలేదు, పండలేదు అనమాట. ఆ చెట్టు దగ్గరకి అయితే వచ్చేసాం చూడండి. ఇంకొక చెట్టు ఉన్నదండి, అల్ల చెట్టు. ఆ చెట్టు ఏమో అయిపోయింది అనమాట. ఈ ఒక్క చెట్టే ఉందన్నమాట. చూడండి ఎంత పెద్ద చెట్టు, సరిగ్గా కాయలేదనమాట. ఈ చెట్టు చాలా పెద్ద చెట్టు, కానీ సరిగ్గా కాయలేదనమాట. మేము చిన్న చిన్న వాళ్ళు ఉండేమన్నమాట ఈ చెట్టు దగ్గర అయితే. చాలా పెద్ద చెట్టు అనమాట. చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళము. చూడండి ఎలా ఉందో, కొమ్మలు కిందకి అలాగ పాకుతూ ఉన్నాయి అనమాట. బడ్డీలాగా ఉంది, పందిరిలాగా. చూడండి, కిందకే ఉందన్నమాట. మొత్తం మీద అయితే కిందకే ఉంది చూడండి, కిందకి. చూసారండి, కిందకే మొత్తం మీద కిందకే పడిపోయినాయి అనమాట. ఒక చెట్టే రెండు భాగాలుగా బద్దలైపోయింది మాకు మొత్తం మీద. చూడండి, ఇగో. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? మొత్తానికైతే ఈ చెట్టు ఎప్పటి నుంచో చాలా మేము చిన్నప్పటి నుంచి ఉంది ఇది. అయితే చెట్టు చాలా పెద్దదైపోయింది. ఆ ఈదు తుఫాను వచ్చేసి మొత్తం మీదకైతే ఈ చెట్టుని రెండు భాగాలు చేసింది అనమాట. ఇటుపక్క ఇటుపక్క పడిపోయింది అనమాట. ఇది ఒక చెట్టు అనమాట, రెండు చెట్లు కాదు, ఒక చెట్టే. ఇది మొత్తానికి ఇటు ఒకటి ఇటు ఒకటి బద్దలైపోయి కొంచెం ఇది వేరే ఇది వేరే అయిపోయింది అనమాట. చూడండి, ఇది వేరే వేరే చెట్లు కావన్నమాట. చూడండి, ఇదిగో ఒక్క చెట్టే మొత్తం మీద. ఇదిగో ఈ చెట్టు, ఈ చెట్టు ఒకటే. కాకపోతే ఇలా జంటలా పెరగడం వల్ల, ఆ రెండు పెరగడం వల్ల గాలి ఏమో అటు కొట్టేసింది, ఇదేమో ఇటు పడిపోయింది అనమాట. చూడండి, అందుకే కిందకి మొత్తం మీద ఈ కిందకి పడిపోయి ఉన్నాయి కొమ్మలన్నీ. పడిపోయినా కానీ చాలా పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. గర్వంతా చెట్టు అయిపోయింది చూడండి. కానీ ఎక్కువ కాపు కాయలేదు చూడండి. నిరుడు మాత్రం కాసింది బాగానే, ఈ ఈడు మాత్రం బాగా కాయలేదు. దానివల్ల చూడండి, మీ చెట్టు చింపులు ఎక్కొచ్చు అనమాట. కష్టపడి ఎక్క అవసరం లేదు, మామూలుగా చింపులు ఎక్కొచ్చు. చూడండి, నేను అయితే ఎక్కుతున్నాను చూడండి. ఇదిగో చూసారా, చింపులు ఎక్కొచ్చు. అంతే పడిపోయింది కదా చెట్టు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియోని చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే ఇప్పుడు చెట్టు దులుపుతాను అనమాట. ఎన్ని పళ్ళు రాలిపోతాయి అనేది తెలుసుకుందాం, చూద్దాం. ఇక్కడైతే పళ్ళు ఉన్నాయి, ఈ కొమ్మ దగ్గర వెళ్తే వెళ్తాను. ఇలా దులపాలన్నమాట చూడండి. అదిగోండి రాలిపోతున్నాయి అన్నమాట. ఇలా దులుపుతాను అనమాట. మొత్తం పువ్వులన్నీ రాలిపోతున్నాయి. Okay friends, bye friends. ఇగో ఫ్రెండ్స్, ఆల్రెడీ ఏరేమో పిక్కలు కూడా కొంచెం పిక్కలు తీస్తున్నాం. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి.
పట్టుకుపోతుంది.
పళ్ళు అయితే తీసుకెళ్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక రెండు ఆవులు ఉన్నాయి, రెండు ఆవులు ఉన్నాయి.
ఓన్లీ పండ్లు మాత్రమే, పిక్కలు మాత్రమే తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఇలాంటి కాయలన్నీ తీసుకెళ్ళాము, ఎందుకంటే పారేస్తాం అనమాట. ఇవి తినవు, కచ్చా ఉంటుంది కాబట్టి. ఏవైతే మెత్త మెత్త ఉన్న పళ్ళు అయితే అవి తీసుకెళ్తాము.